హాయ్ పిన్ని అండ్ బాబాయ్, ఎలా ఉన్నారు? Let's make కొత్త కొత్తలాడే గుత్తి వంకాయ కర్రీ. డింగ్ డింగ్. బాబాయ్, నీట్గా ఒక బౌల్ తీసుకుని వాటర్ వేసుకొని నీట్గా సరదాగా సాల్ట్ వేసుకుందాం బాబాయ్. పిన్ని, నీట్గా సరదాగా వంకాయల్ని కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాము. నీట్గా నాలుగు సైడ్లు కోసుకుని నీట్గా సరదాగా ఆ సాల్ట్ వాటర్ వేసుకుందాం పిన్ని. బాబాయ్, నీట్గా ప్యాన్ తీసుకుని ప్యాన్ వేడెక్కినాక నీట్గా పల్లీలు తీసుకుని ఒక కప్పు నీట్గా అలాగా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. నీట్గా పల్లీలు వేడెక్కిన తర్వాత బాబాయ్, నీట్గా ఒక కప్పు ధనియాలు కూడా వేసుకుందాం బాబాయ్. పిన్ని, నీట్గా వీడియోలో చూపించిన స్పైసెస్ కూడా వేయించుకుందాం బాబాయ్. నీట్గా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం పిన్ని. నీట్గా ఒక కప్పు నువ్వులును ఎండు కొబ్బరి కూడా వేయించుకుందాం. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా పర్లేదు, వేసుకోవచ్చు పిన్ని. బాబాయ్, నీట్గా నాలుగు పలుకులు జీడిపప్పు కూడా వేసుకుందాం పిన్ని అండ్ బాబాయ్. నీట్గా మనం వేసిన ఐటమ్స్ అన్ని నీట్గా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేపించుకుంటే సరిపోతుంది పిన్ని. నీట్గా ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న ఐటమ్స్ అన్నీ దాంట్లో వేసి ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుందాం పిన్ని నీట్గా. బాబాయ్, నీట్గా అదే జార్లో ఒక ఉల్లిపాయను, పొట్టు తీసిన అల్లం వెల్లుల్లి కూడా వేసుకుందాం బాబాయ్. కాడలతో ఉన్న కొత్తిమీర కూడా వేసుకుందాం పిన్ని. నీట్గా వీడియోలో చూపించినట్టు మిక్సీ పెట్టుకుంటే సరిపోతుంది పిన్ని. బాబాయ్, మనం స్టార్టింగ్లో ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయల్ని తీసుకుని నీట్గా సరదాగా ఆ పేస్ట్ని నాలుగు వైపులా పెట్టుకుని పక్కన పెట్టుకుందాం బాబాయ్. పిన్ని, ఇలా అన్ని వంకాయలకి మనం చేసుకున్న మసాలా పేస్ట్ రాసి పక్కన పెట్టుకుందాం పిన్ని. బాబాయ్, ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేయించుకుందాం బాబాయ్. పిన్ని, నీట్గా మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా ఆ ప్యాన్లో వేసుకుందాం పిన్ని నీట్గా. పిన్ని, నీట్గా ఆ మసాలా పేస్ట్ని కాసేపు ఆయిల్ ఫ్రై చేసుకుందాం పిన్ని నీట్గా. పిన్ని, నీట్గా ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఆ పేస్ట్ నీట్గా ఒక కప్పు వాటర్ కూడా వేసుకుందాం పిన్ని నీట్గా. పిన్ని, నీట్గా మనం మసాలా పట్టించిన వంకాయల్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లో వేసుకుందాం పిన్ని నీట్గా. అన్ని గుత్తి వంకాయలు ఆ మసాలాలో వేసుకుందాం బాబాయ్. ఒక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం బాబాయ్. అబ్బాబాబా, మూత తీస్తుంటే వాసన గుమాయిస్తుంది పిన్ని. అబ్బా, లాస్ట్లో నీట్గా సరదాగా కొత్తిమీర జల్లుకుందాం బాబాయ్.
పా మనం చేసుకున్న గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మొదలెడదామా? టింగ్. అబ్బబ్బా, వేడి అన్నంలో అబ్బా గుత్తి వంకాయ కూర వేసుకుని తింటుంటే అబ్బా సూపర్. అబ్బో అబ్బా, వంకాయని చూస్తుంటే అలా ఉడుక్కుమని తినేయాలనిపించేస్తుంది. అబ్బబ్బా బాబాయ్ పిన్ని, మీరు కూడా ట్రై చేసేయండి పిన్ని. బాబాయ్ పిన్ని, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.